రఘుకుల్ల తిల్లకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా రఘుకుల్ల తిల్లకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసలరా రామారా కౌసల్యారా మారారారా నుదుటిన్న కస్తూరి తిలకం చిరునవ్వులు చెందే అదరం మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా రఘుకూల తిల్లకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా రామారా కౌసల్య రామారా వెండి గిన్నె లోపాలు అవినీకై ఉంచితిరారా అల్లరి సేయ గమాని నువ్వారగించగారా రఘుకూలతిల్లకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా పోసలరా మారా కౌసల్యారా మారా బుగ్గన్న చుక్క పెట్టి నీ కనులకు కాటుకబెట్టి నా మనసును మాలగజేసి నీ మెడలో వేసెదరారా రగళ్ళ తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా పోసలరా మారా kausalyaa raa maraa raa kausalyaa raa